జపకోటి సమం ధ్యానం. కోటి సార్లు జపం చేస్తే ఎంత ఫలితం వస్తుందో నువ్వు ఒక్కసారి ధ్యానం చేస్తే అంత ఫలితం వస్తుంది. ఎందుకని అనంటే ధ్యాన మార్గం మనకి ఎవరైతే అందించారో అటువంటి గురుశక్తి నిన్ను నడిపిస్తుంది. ధ్యానం చేసేటువంటి సమయంలో నీ మనసు ఒక మహాశక్తిగా మారుతుంది. ఆ మహాశక్తిని ఎప్పుడైతే నీ మనసులో నువ్వు ఉద్భవింప చేయగలుగుతావో అప్పుడు కోటిసార్లు జపం చేసిన దానికంటే ఎక్కువ ఫలితం వస్తుంది. అంటే కోటిసార్లు పూజ చేయగలగటం సాధ్యమా? కోటిసార్లు స్తోత్రపారాయణ చేయగలగటం సాధ్యమా? కోటిసార్లు జపం చేయగలగటం సాధ్యమా? కోటిసార్లు వీటన్నిటికంటే కూడాను ఒక్కసారి ధ్యానం చేయండి, అనుభూతిని పొందండి. వంద మాటలు, వెయ్యి ఉపన్యాసాలు, లక్ష పుస్తకాలు చేయలేనటువంటి పని మనకు ధ్యానం భూమికలో వచ్చేటువంటి ఒక్క అనుభవం మనతో చేయిస్తుంది. అటువంటి దివ్యానుభవాలు కావాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ధ్యానం చేయాలి.